హాయ్ అండి, నేను మీ Mallik Paruchuri. హార్ట్ ప్రోటోకాల్స్లో భాగంగా ఈరోజు మనం berberine గురించి తెలుసుకుందాం. మనం రెగ్యులర్గా ఎక్కువగా ఈ మల్లిక్ గారు berberine berberine అని చెప్పి ఎక్కువ ప్రచారం చేస్తూ ఉంటారు. ఇది అంత గొప్పదా, అంత అమృత మాలిక్యూల్ అనుకోవచ్చు. నేను ఎక్కడ ఏ స్టడీస్లోకి వెళ్ళినా కూడా berberine ఏ అవయవం దగ్గరికి వెళ్ళినా కూడా berberine యొక్క ఇంపార్టెన్స్ అంత గొప్పగా కనపడుతుంది. ఇక్కడ ఏంటంటే మనకి హార్ట్ యొక్క కొలెస్ట్రాల్ థెరపీలో భాగంగా మనకి రెగ్యులర్గా స్టాటిన్స్ ఇస్తూ ఉంటారు. ఈ స్టాటిన్స్ వల్ల ఏంటంటే మనకి HMG-CoA reductase inhibitors అంటాం. దాన్ని ఆపటం వల్ల ఏంటంటే మనకి కొలెస్ట్రాల్ సింథసిస్ ఆగిపోతుంది. కొలెస్ట్రాల్ సింథసిస్ ఆగిపోయి బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది స్టాటిన్తో అనేది మెకానిజం. బట్ స్టాటిన్తో వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఏదైతే కొలెస్ట్రాల్ సింథసిస్ తగ్గిస్తుంది, it's okay, that is agreed. But the thing is ఇక్కడ ఏంటంటే మనకి PCSK9 అని చెప్పి మనకి ఇంకో ప్రోటీన్ ఉంటుంది. ఆ PCSK9ని ఇది పెంచుతుంది. ఇది పెంచడం వల్ల ఏంటంటే LDL receptor యొక్క ఎక్స్ప్రెషన్ తగ్గిపోతుంది. సో దానివల్ల ఏంటంటే ఇక్కడ మనకి production of cholesterol, bad cholesterol, LDL cholesterol తగ్గొచ్చు, కానీ మనకి LDL clearance ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే LDL receptors యొక్క ఎక్స్ప్రెషన్ PCSK9 ఇది చేయడం వల్ల తగ్గిపోవడంతో క్లియరెన్స్ తగ్గిపోతుంది. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఈ స్టాటిన్స్కి ఆల్టర్నేటివ్గా ఇప్పుడు ఏదైతే ఇంక్లీజరాన్ PCSK9 inhibitor అని చెప్పి కొత్తది తీసుకొచ్చారు. ఈ PCSK9 inhibitor కాకపోతే చాలా కాస్ట్లీ. అది ఒక్కొక్క మీకు ఏంటంటే అది ఫస్ట్ ఒక ఇంజెక్షన్ చేయించుకోవాలి. చేయించుకున్న తర్వాత మళ్ళీ 90 డేస్ తర్వాత ఇంకో ఇంజెక్షన్ చేయించుకోవాలి. మళ్ళీ తర్వాత ఎవ్రీ 6 మంత్స్కి, ఆ తర్వాత నుంచి ఎవ్రీ 6 మంత్స్కి ఒకటి చేయించుకోవాలి. ఫస్ట్ ఇయర్లో మీకేమో ఇది ఒక్కొక్క ఇంజెక్షన్ కాస్ట్ 1,00,000 నుంచి 1.5 లక్షల దాకా ఉంటుంది. మీరు లక్ష వేసుకున్నా కూడా 3 డోసులు పర్ సంవత్సరం ఫస్ట్ ఇయర్లో చేయించుకోవాలి. 3 లక్షల రూపాయలు కొలెస్ట్రాల్ మీద ఖర్చు పెడతాం. ఆ తర్వాత ప్రతి సంవత్సరం 2 లక్షల రూపాయలు కొలెస్ట్రాల్ మీద ఖర్చు పెట్టాలి అంటే నార్మల్ పీపుల్కి అయితే సాధ్యం అయ్యేది కాదు. సో మరి అట్లా అని చెప్పేసి నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఉన్నటువంటి స్టాటినో, బెంపడోయిక్ యాసిడో ఇటువంటివి హై సైడ్ ఎఫెక్ట్స్తో కూడుకున్నవి. మరి ఈ సైడ్ ఎఫెక్ట్స్తో కూడుకున్నాయి. అట్లాగే మనకి ఇంక్లిజరానికి ఏదైతే స్టాటిన్ ఉందో PCSK9 inhibitor అంటామో, స్టాటిన్ ప్యూర్లీ రివర్స్లో ఉంటుంది మెకానిజం. PCSK9ని పెంచుతుంది, స్టాటిన్ పెంచుతుంది. ఇక్కడేమో మనకి ఇంక్లిజరాన్ ఏమో తగ్గిస్తుంది. సో ఇక్కడ ఏంటంటే రెండు వైపులా ఒకటి మనం తీసుకుంటే కొలెస్ట్రాల్ సింథసిస్ తగ్గించుకుంటేనేమో బ్యాడ్ కొలెస్ట్రాల్ క్లియరెన్స్ తగ్గిపోతుంది. అదే బ్యాడ్ కొలెస్ట్రాల్ యొక్క LDL యొక్క క్లియరెన్స్ కోసం మనం చూసుకుంటేనేమో ఇంక్లిజరాన్కి వెళ్ళి మనం మొగ్గు చూపితే హై కాస్ట్, రెండో పక్క ఏమో అంత కాస్ట్ పెట్టుతాం. రెండోది మీకు ఈ సింథసిస్ ఒకవేళ ఎక్కువ ఉంటే మటుకు అది ఏం చేస్తుంది అనేది తెలియదు అనమాట. ఎందుకంటే లాంగ్ టర్మ్ స్టడీస్ ఇంకా కంప్లీట్ కాలేదు అవి. సో ఈ పరిస్థితుల్లో the best alternative ఏదైనా ఉంది అంటే that is berberine అండి. మనకి ఆయుర్వేదంలో దారు హరిద్ర అంటారు, హోమియోలో Berberis aristata tinctures, mother tinctures వాడుతూ ఉంటారు, చాలా ఎలిమెంట్లో వాడుతూ ఉంటారు, అదర్ ఆల్టర్నేటివ్ థెరపీలో కూడా వాడుతూ ఉంటారు. ఈ berberine ఏంటంటే ఇటు స్టాటిన్ లాగా HMGCoA reductase inhibitor కింద ఉపయోగపడుతుంది, కొలెస్ట్రాల్ సింథసిస్ తగ్గిస్తుంది, at the same time LDL receptor upregulate చేస్తుంది. Because this is PCSK9 లాగా PCSK9 inhibitor కూడా ఇంక్లిజరాన్ లాగా పనిచేస్తుంది, HMGCoAలో స్టాటిన్ లాగా పనిచేస్తుంది, LDL రిసెప్టార్ని అప్రెగ్యులేట్ చేస్తుంది, సింథసిస్ తగ్గిస్తుంది. ఆ తర్వాత బ్లడ్లో ఉన్న కొలెస్ట్రాల్ని క్లియర్ చేయటంలో కూడా, LDL కొలెస్ట్రాల్ని క్లియర్ చేయడంలో కూడా ఉపయోగపడుతుంది. సో దీనికి the best properties అన్నీ ఉన్నాయి. ఇంకొక గొప్పతనం ఏంటంటే berberine యొక్క ఇంకొక గొప్పతనం, మనకి జనరల్గా స్టాటిన్స్ వాడినప్పుడు ఏంటంటే మనకి షుగర్ పెరిగిపోతుంది. హైడోస్ స్టాటిన్స్ వాడినప్పుడు డయాబెటీస్ వర్స్ అయిపోతుంది. ఎప్పుడైతే డయాబెటీస్ వర్స్ అయిందో మళ్ళీ ఎండోథెలియల్ డిస్ఫంక్షన్, ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది, మళ్ళీ ఎండోథెలియం డ్యామేజ్ అవుతుంది, మళ్ళీ ప్లాక్ బిల్డ్ అవడానికి ఛాన్సెస్ పెరుగుతాయి. సో ఇక్కడ స్టాటిన్ వల్ల ఒక్క కొలెస్ట్రాల్ సింథసిస్ తగ్గుతుందేమో కానీ అదర్ సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. మజిల్ పెయిన్స్ పెరుగుతాయి, రాబ్డోమయాలసిస్ అంటాం. అట్లాగే విటమిన్ కే సింథసిస్ తగ్గించేస్తుంది. విటమిన్ కే సింథసిస్ తగ్గించేయటం వల్ల మీకు ఏదైతే మనకి కాల్షియం మనకి రక్తనాళాల్లో డిపాజిట్ అయ్యే ఛాన్సెస్ పెరుగుతూ ఉంటాయి. సో దానివల్ల మనకి వచ్చే స్టాటిన్ వాడటం వల్ల మనకి రక్తనాళాల్లో సాఫ్ట్ ప్లాకు గట్టి పడిపోయి క్యాల్సిఫై అయిపోతాయి విటమిన్ కే సింథసిస్ ఆగిపోవటం వల్ల. అట్లాగే CoQ10 ఆ ఎంజైమ్ ప్రొడక్షన్ ఆగిపోతుంది స్టాటిన్స్ వల్ల. ఇన్ని బ్యాడ్ ఇబ్బందులు స్టాటిన్స్తో ఉన్నాయి. దానివల్ల మళ్ళీ మనకి మైటోకాండ్రియా డిస్ఫంక్షన్స్ వస్తాయి. ఎందుకంటే CoQ10 enzyme అనేది మైటోకాండ్రియా ఎనర్జీ మెటబాలిజంలో చాలా గొప్ప పాత్ర వహిస్తుంది. సో ఇవన్నీ ప్రాబ్లం ఉన్నాయి. మళ్ళీ డయాబెటీస్ వర్స్ అయిపోద్ది స్టాటిన్తో. కానీ మనకి బ్రెయిన్తో డయాబెటీస్ ఇంకా ఇంకా కంట్రోల్లో వస్తుంది. డయాబెటీస్లో కూడా వాడతారు. గ్లూకోనియోజెన్సిస్ ఆపుతుంది మెట్ఫోమిన్ లాగా. అట్లాగే it's a alpha glucosidase inhibitor అంటాం. ఆల్ఫా గ్లూకోసైడేజ్ ఇన్హిబిటర్ అంటే మనకి మనం డయాబెటీస్లో కొంతమంది వాడుతూ ఉంటారు ఒగ్లిబోస్, యాక్రిబోస్ అని చెప్పి, దానిలో ఉపయోగపడుతుంది. అట్లాగే గ్లిప్టిన్స్ వాడుతూ ఉంటారు, DPP-4 inhibitors అంటారు. మనకి గ్లిప్టిన్స్, సిటాగ్లిప్టిన్, విల్డాగ్లిప్టిన్ ఇటువంటి గ్లిప్టిన్స్ వాడుతూ ఉంటారు డయాబెటీస్ కోసం. ఈ DPP-4 inhibitor లాగా కూడా మనకి berberine ఉపయోగపడుతుంది. అట్లాగే ఇంకా మనకి GLP-1 పెంచుతుంది, అట్లాగే మీకు ఇన్సులిన్ ప్రొడక్షన్ కూడా పెంచుతుంది. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి బర్బరైన్తో. బర్బరైన్తో మీకు గ్యాస్ట్రో అట్లాగే గట్లో గుడ్ బ్యాక్టీరియా పెరగడానికి, బ్యాడ్ బ్యాక్టీరియాని చంపేయడానికి కూడా berberine ఉపయోగపడుతుంది. ఇట్లా మల్టీ పొటెంట్ విషయం ఏంటంటే మంచి చాలా చాలా డయాబెటీస్లో మెట్ఫోమిన్ చేసే మంచి చేస్తుంది, గ్లిప్టిన్స్ చేసే మంచి చేస్తుంది, స్టాటిన్ చేసే మంచి చేస్తుంది, ఇంక్లిజరాన్ చేసే మంచి చేస్తుంది. కానీ బ్యాడ్ పార్ట్స్ వాటిలాగా బ్యాడ్ పార్ట్స్ దీనికి ఇంతవరకు ప్రూవ్ కాలేదు. సో దీన్ని నిజంగానే ఒక అమృత మాలిక్యూల్ అనొచ్చు. This is the best thing I have seen. రీసెర్చ్లో ఏదైనా న్యాచురల్ బెస్ట్ మాలిక్యూల్ నేను చూశాను అంటే berberine. ఈవెన్ యాక్చువల్లీ దీన్ని ఏంటంటే మనం కోవిడ్లో లంగ్ ఫైబ్రోసిస్ వచ్చిన వాళ్ళకి, లంగ్ ఫైబ్రోసిస్ వచ్చిన తర్వాత మనకి ఇదివరకు నింబిటాటిన్ నిబ్ అని చెప్పి ఇట్లా ప్రొఫిడాన్ అని ఇట్లాంటివి ఉన్నాయి. వాటి వల్ల కొంతవరకు లంగ్ ఫైబ్రోసిస్ యొక్క సింటమాటిక్ ఇది తగ్గుతుంది తప్ప పూర్తి క్యూర్ తగ్గలేదు. కానీ అక్కడ లంగ్ రీమోడలింగ్ జరగాలంటే కూడా berberine హెల్ప్ అయింది, కార్డియాక్ రీమోడలింగ్లో హెల్ప్ అయింది. అట్లాగే కిడ్నీలో స్టోన్స్ రీకాల్సిఫికేషన్ పెరిగిపోకుండా berberine హెల్ప్ చేస్తుంది. ఇట్లా చూసుకుంటా పోతే చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి బర్బరైన్తో. ఈవెన్ మన కోవిడ్లో ప్రివెంటివ్గా కూడా ఉపయోగపడే కొన్ని స్టడీస్ ఉన్నాయి. సో berberine అనేది ఈవెన్ మనకి క్యాన్సర్ ట్రీట్మెంట్స్లో కూడా మనం P53 అని చూస్తాం. సెల్ డివిజన్ని క్వాలిటీ ఏదైతే మానిటర్ చేస్తుందో the main protein, ఆ P53ని అప్రెగ్యులేట్ చేసే ప్రాపర్టీస్ మనకి P21 and MDMT2 రూట్లో MDMT2 inhibitor అంటాం దీన్ని. సో P53ని అప్రెగ్యులేట్ చేయడంలో కూడా క్యాన్సర్ రాకుండా చేసే యొక్క కెపాసిటీ కూడా బర్బరైన్కి ఉంది. సో కాకపోతే berberine is alkaloid అవటం వల్ల దీనికి వాటర్ సాల్యుబిలిటీ చాలా తక్కువ, అబ్జార్ప్షన్ ఇంటెస్టైనల్ అబ్జార్ప్షన్ చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి berberine యొక్క పెరగడానికి పైటోజోమల్ ఫార్ములా మాత్రమే మీకు ఈ బయో అవైలబిలిటీ వచ్చి నేను ఇంతవరకు చెప్తున్నటువంటి అన్ని రిజల్ట్స్ ఇవ్వాలి అంటే మీరు ఖచ్చితంగా నార్మల్ berberine వాడితే ఎటువంటి ఉపయోగము ఉండదు. ఓన్లీ గట్టు వరకు ఉపయోగపడుద్దేమో కానీ మిగతా బ్లడ్లోకి మటుకు ఇది చేరదు. berberine phytosome liposomal formulations మాత్రమే మీకు రక్తంలోకి చేరి నేను చెప్పినటువంటి ఈ రిజల్ట్స్ అన్నీ ఇవ్వడానికి ఉపయోగపడతాయి. సో berberine పైటోజోమ్స్ ఎటువంటి ఇష్యూ లేకుండా ఉన్నప్పుడు మనం డాక్టర్ యొక్క అడ్వైజ్ మీద డైలీ వన్స్ ఆడుకోవడం అనేది బెస్ట్ అనేది చాలా చాలా సైంటిఫిక్ స్టడీస్ చెప్తున్నాయి. సో మీ డాక్టర్ని సంప్రదించి berberine వాడటానికి, ఓవరాల్ హెల్త్ కోసం berberine వాడటానికి berberine మీద మీ యొక్క డాక్టర్ అడ్వైజ్ మీద వాడటానికి ట్రై చేయండి. ఓకే, అన్ని రకాలుగా ఇప్పుడున్నటువంటి డయాబెటీస్, మెటబాలిక్ ఇష్యూస్, PCOD, అట్లాగే మెట్ఫోమిన్కి రీప్లేస్మెంట్గా DPP-4 inhibitor, సిటాగ్లిప్టిన్కి, విల్డాగ్లిప్టిన్, గ్లిప్టిన్కి రీప్లేస్మెంట్గా లెరాగ్లోటైడ్, సెమాగ్లోటైడ్ అని చెప్పి మనకి ఈ ఒబేస్ ఓవర్ వెయిట్ తగ్గడానికి. రెండో ఇంకో అద్భుతం ఏంటంటే అండి, berberine వాడటంతో మీకు ట్రైగ్లిజరైడ్స్ అలా తగ్గిపోతాయి. ట్రైగ్లిజరైడ్స్ మెయిన్ ఇక్కడ ఏంటంటే మనకి హార్ట్లో కొలెస్ట్రాల్ మనకి LDL పెరిగినా కానీ ట్రైగ్లిజరైడ్స్ తక్కువగా ఉంటే అది బయాంట్ LDL అంటాము. స్మాల్ డెన్స్ LDL మాత్రమే మీకు బ్లాక్స్ క్రియేట్ చేస్తాయి. ట్రైగ్లిజరైడ్స్ తక్కువగా ఉంటే స్మాల్ డెన్స్ LDL ఉండదు, బిగ్ LDL, బయాంట్ LDL ఉంటుంది, that is floating LDL, దానివల్ల బ్లాక్స్ రావు. LDL results కొంచెం ఎక్కువ ఉన్నా కానీ ట్రైగ్లిజరైడ్స్ లో ఉంటే it's a good LDL. So triglycerides down చేసుకోవడానికి the best available ఏదన్నా ఉంది అంటే berberine అనుకోవచ్చు. ఎందుకంటే మీకు LDL ఇప్పుడు ట్రైగ్లిజరైడ్స్ తగ్గించడానికి మనకు అదర్ మాలిక్యూల్స్ ఏదైతే ఫెనోఫిబ్రేట్ అంటాం, ఫెనోఫిబ్రేట్ ఉంది కానీ బట్ బైల్ మీద గాల్ స్టోన్స్ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి ఫెనోఫిబ్రేట్తో. సో అటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేకుండా మనకి ఫెనోఫిబ్రేట్ కంటే కూడా ఈ ఏదైతే berberine ఉందో అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇట్లా చాలా వాటిల్లో ఉంది berberine యొక్క యూసెస్ చూసుకుంటా పోతే ఇంకా అది నాకు కొత్త కొత్తగా కొత్త కొత్తగా కొత్త కొత్తగా ఎక్స్ప్లోర్ చేస్తూనే పోతున్నా. సో 1.5 లక్షల కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించుకోవడానికి 1.5 లక్షల ఇంజక్షన్లు అవసరం లేదు, సంవత్సరానికి 3 లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అట్లాగే స్టాటిన్తో ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. స్టాటిన్ సైడ్ ఎఫెక్ట్స్తో డయాబెటీస్ ఇంకా వర్స్ చేసుకొని మళ్ళీ ఇన్సులిన్ దాకా వెళ్ళాల్సిన పరిస్థితి లేదు. సో ఇవన్నీ మీ యొక్క ఎండోక్రైనాలజిస్ట్ని, మీ యొక్క కార్డియాలజిస్ట్ని, మీ యొక్క నెఫ్రాలజిస్ట్ని వీళ్ళందరినీ berberine గురించి కొంత స్టడీ చేయమనండి. వాళ్ళ అడ్వైజ్ మీద మీరు వాటితో బెస్ట్ రిజల్ట్స్ పొందండి. Okay, thank you.